Hello అండి, welcome to my channel Appikatla Abhiruchulu. ఈరోజు మనం కాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, కాలీఫ్లవర్ పచ్చడి ఎంత చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా అంత చిన్నగా కాదు, అంత పెద్దగా కాదు, ఇలా మీడియం సైజులో కోసేసుకుందాం. చూడండి, ఇలా. ఇప్పుడు వీటన్నిటిని నీళ్ళలో వేసి చక్కగా కడిగేసుకుందాం. ఇలా కడిగేసిన ముక్కల్ని ఇలా పొడిగా ఉన్న క్లాత్ మీద వేసేసి ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ 2 కాలీఫ్లవర్స్ తీసుకున్నాం కదా, నాకు డబ్బాతో కొలత చేస్తే 2 కేజీలు వచ్చింది. ఈ 2 కేజీల్లోకి చింతపండు 150 గ్రామ్స్ అంటే 150 గ్రాముల చింతపండు. దీన్ని బాగా కడిగి నానబెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద స్టవ్ పెట్టేసుకొని మెంతులు ఇవి 50 గ్రాములు తీసుకున్నాను. వీటిని దోరగా వేయించేసుకుందాం. చూసారు కదండి, మెంతులు బాగా వేగిపోయాయి. దీంట్లోకి ఇవి ఇప్పుడు ఈ 2 చిన్నులపాయలని వేసి మిక్సీలో పట్టేసుకుందాం. దీంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు కాలీఫ్లవర్స్ని తీసుకొని ఇందులో వేసేద్దాం. చూసారు కదండి, ఇప్పుడు కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. మరీ ఎక్కువగా కాల్చుకోకూడదు, ముక్క గట్టి పడిపోతుంది.
దీన్ని తీసి ఇలాగే మొత్తం ముక్కల్ని కొద్ది కొద్దిగా వేయించేసేసుకుందాం. చూసారు కదండి, మొత్తం వేయించేసేసాను. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిపప్పు వేసేసుకుందాం. పచ్చిపప్పు, సాయి మినప్పప్పు రెండు వేసేసాను. మమ్మీ ఇప్పుడు ఇందులో 3 ఎండుమిర్చి వేయించేసుకుందాం. కొంచెం తాలింపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు వేసేస్తున్నాం. చింతపండు గుజ్జు మొత్తం దీంట్లో వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫుల్ ఫ్లేమ్లో మొత్తం కలిపేద్దాం. కొంచెం సేపు ఉడకాలి. ఈ చింతపండు వాటర్ వేసాం కదా, అది మొత్తం ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసేద్దాం. కదండి, చింతపండు ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేద్దాం. ఒక గిద్ద ఉప్పు అనమాట. ఇది ఒక గ్లాస్ అంటే ఇది ఒక గిద్ద ఉప్పు ఇందులో వేసేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా చింతపండు కొంచెం గట్టి పడేంత వరకు, మరి అంత గట్టిగా పడకూడదు, కొంచెం చింతపండు ఉడికించుకోవాలి. వాటర్ పోసాం కదా చింతపండులో, ఆ వాటర్ కొంచెం పీల్చుకునేంత వరకు ఉడికించేసుకుందాం.
చింతపండులో వేసిన వాటర్ మొత్తం ఇంకిపోయాయి. నాకు 20 మినిట్స్ పట్టిందండి. ఇలా మొత్తం చింతపండు ఉడికిపోయింది కదా, చూడండి గట్టి పడింది కొంచెం. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ అంటే ఒక గిద్ద కారం వేసేసుకుందాం. ముందుగా మిక్సీలో వేసుకున్నటువంటి మెంతులు, చిన్నులపాయి ఉంది కదా, అది దీంట్లో వేసేసుకుందాం. ఉడకబెట్టుకున్నటువంటి చింతపండు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. చింతపండు కారం మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాం. చూసారు కదండి, ముక్కలకి మొత్తం చింతపండు కారం కలిపేసి పెట్టేసుకున్నాను. చక్కగా కలిసిపోయింది. నూనె మొత్తం పైకి తేలింది చూడండి. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు కాలీఫ్లవర్ పచ్చడి.
ఇలా రెడీ అయిన పచ్చడిని 24 గంటలు తీసి పక్కన పెట్టేసుకుందాం. అలా పెట్టుకున్న తర్వాత చూడండి, నూనె ఎలా పైకి తేలి చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలోకి తీసేసుకొని నిల్వ చేసేసుకుంటే నెల రోజులైనా చక్కగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా మనకి నిల్వ ఉంటుంది.